నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
ప్రయాణికులు, పాఠశాల విద్యార్థులు, వివిధ పనులు చేసేవారు సురక్షితంగా వారి వారి గమ్యస్థానాలు చేరేందుకు గాను ప్రతి వాహనము పటిష్టంగా ఉండేలా, అవి అమలు జరిగేలా, ఫిట్నెస్ ఉండేలా చర్యలు తీసుకుంటున్నామని సికింద్రాబాద్ ప్రాంతీయ ఆర్టీఏ కార్యాలయం ఆర్టీఓ ఎం ఎర్రిస్వామి పేర్కొన్నారు. వాహనాల తనిఖీలో భాగంగా ఆయన స్కూల్ బస్సులను, వివిధ వాహనాలను నడిపే డ్రైవర్లకు, వాహనదారులకు సూచనలు, సలహాలు ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి వాహనము బ్రేక్స్, రేడియం గ్లాస్ నైస్గా ఉండాలని, వాహనాలు నడిపేవారు సురక్షితంగా ప్రయాణికులను చేరవేయాలని సూచించారు. సిగ్నల్ జంప్ లేకుండా రోడ్డు నిబంధనలు పాటిస్తూ వాహనాలను హడావిడిగా స్పీడుగా నడపకుండా సురక్షితంగా నడపాలని సూచించారు. ముఖ్యంగా ఆలస్యంగా బయలుదేరి హడావిడిగా వాహనాలు నడిపే వాహనదారులు నిర్ణీత సమయంలో ముందుగా బయలుదేరి వాహనాలను నడపాలని సూచించారు. వాహనాలకు సరైన ఆధారాలు లేక వాహనాలు నడిపితే సీజ్ చేయడం జరుగుతుందని సూచించారు.
ప్రత్యేక తనిఖీలో భాగంగా స్కూల్ బస్సుల గురించి మేము ప్రత్యేకంగా తనిఖీ చేస్తున్నాము. మా యొక్క రవాణా కమిషనర్ గారు, మా జాయింట్ కమిషనర్ గారి యొక్క ఆదేశాల మేరకు ప్రత్యేకంగా స్కూల్ బస్సులు అన్ని రకాలుగా ఫిట్నెస్ కలిగి ఉండాలి మరియు ఇన్సూరెన్స్ అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. డ్రైవర్ లైసెన్స్ కూడా అరవై సంవత్సరాల లోపు డ్రైవర్ ఉండాలి. హెవీ డ్రైవింగ్ దాదాపు ఐదు సంవత్సరాల మినిమం ఆయనకు ఎక్స్పీరియన్స్ కలిగి ఉండాలి. ప్రజల యొక్క మరియు స్టూడెంట్ యొక్క భద్రత గురించి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ చూపించి వాటి మీద ప్రత్యేకమైన మన స్పెషల్ దాడులు చేస్తున్నాము. వీటిపై మేము ప్రతిరోజు స్కూల్ బస్సులని ఫిట్నెస్ లేని వాటిని కేసులు బుక్ చేయడం జరుగుతున్నది.
ఏమైనా అవేర్నెస్ ప్రోగ్రాంలు కల్పించారు.
మరియు స్కూల్ బస్సులకి మరియు స్కూల్ బస్సుల మేనేజ్మెంట్ అంటే ఇప్పుడు స్కూల్ బస్సుల మేనేజ్మెంట్ వాళ్ళకు కూడా మేము ప్రత్యేకమైన వాళ్ళకి తరగతులు నిర్వహించాము. ఏ విధంగా స్కూల్ బస్ మెయింటైన్ చేయాలి, విద్యార్థులకు మీరు ఏ విధంగా బస్సులను ఇంటికి చేరవేయాలి, ఇంటి నుంచి మళ్ళీ కాలేజీకి స్కూల్కి చేరవేయాలి, ఇలాంటివన్నీ ప్రత్యేకంగా మేము తరగతులు వాళ్ళకి నిర్ణయించాము, వాళ్ళకి అన్ని తెలియపరిచాము. కాబట్టి ప్రత్యేకంగా ఈ యొక్క డ్రైవ్ అనేది ఇంకా మన కంటిన్యూగా నడుస్తూనే ఉంటుంది.